గౌడ్స్ క్యాస్ట్ అబ్బాయి, 1996 date of birth, 5'5 height, MCA complete అయింది. సీనియర్ సిసోప్స్ ఇంజనీర్గా జాబ్ చేస్తున్నాడు. 6 లక్షల ప్యాకేజ్లో ఉన్నాడు. ఈ అబ్బాయికి గౌడ్స్ క్యాస్ట్లో అమ్మాయి కావాలి. నెక్స్ట్ మాదిగా క్యాస్ట్ అబ్బాయి, 1992 date of birth, 5'1 height, BTech complete అయింది. సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు. 12 లక్షల ప్యాకేజ్లో ఉన్నాడు. ఈ అబ్బాయికి మాదిగా క్యాస్ట్లో అమ్మాయి కావాలి. ఈరోజు వివరాలు అబ్బాయిలవి కంప్లీట్ అయ్యాయండి. నెక్స్ట్ అమ్మాయిల వివరాలు చూద్దాం. రెడ్డి క్యాస్ట్ అమ్మాయి, 1998 date of birth, 5'6 height, BTech MS complete అయింది. యూఎస్ఏలో సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది. 120K ప్యాకేజ్లో ఉంది. H-1B visa ఉంది. ఈ అమ్మాయికి రెడ్డి క్యాస్ట్లో యూఎస్లో ఉన్న అబ్బాయి కావాలి. నెక్స్ట్ కమ్మ క్యాస్ట్ అమ్మాయి, 1995 date of birth, 5'4 height, BTech MBA complete అయింది. సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది. 18 లక్షల ప్యాకేజ్లో ఉంది.